అలాగే ఇంక మిగిలినవి బోర్ అడిగారు. బోర్ అంటే ఫస్ట్ వేసేది నేనే కాబట్టి నేను ఇమ్మీడియట్గా రేపు బోర్ వేసేయమంటాను మన దీనికి.
పివికేఎన్ కాలేజీలో విద్యార్థుల దాహార్తి కోసం మొన్న జరిగిన మీటింగ్లో ప్రిన్సిపల్ గారు అడగగా, విద్యార్థులు అడగగా మన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయుడు గారు పిల్లల దాహార్తి కోసము వెంటనే ఒకే రోజులో బోరు వేయడం జరుగుతున్నది. పిల్లల అదృష్టం ఏమో కానీ అరవై అడుగులకే నీళ్ళు వచ్చింది. ఇంత తొందరగా ఒకే రోజులో బోరు వేసి పిల్లలకు అనుకూలంగా చేయడం యా యా ఎమ్మెల్యే వల్ల కాలేదని మా అభిప్రాయము. ఇంతవరకు ఐదేళ్లలో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ కానీ ఒక బోరు వేయడం కానీ, ఒక రోడ్డు ఊడడం కానీ, ఒక కాలువ తీయడం కానీ ఏది జరగలేదు. కానీ మన ఎమ్మెల్యే గారు చిత్తూరుకి ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంలో దాదాపుగా ఇరవై ఐదు నుండి ముప్పై బోర్ల లోపల చిత్తూరులో వేశారు. అన్నిట్లో నీళ్ళు వచ్చి చిత్తూరు ప్రజల దాహార్తి తీరుతున్నది. చిత్తూరు ప్రజలకు నీళ్లు అందించడం అనేది మన అదృష్టము. మన ఎమ్మెల్యేకి మా పద్దెనిమిదో డివిజన్ తరఫున, మా ప్రజలందరి తరఫున, మన పీవీకే విద్యార్థుల తరఫున, అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.